Hi friends, welcome to Shiva tutorial. Friends చూడండి, ఈ గ్రూప్ డికి మనకు ఉన్న సిలబస్ ఏంటంటే reasoning 30, quant 25, science 25 and general awareness and GK current affairs ఇవి మొత్తం కలిసి 20 మార్క్స్కి ఉన్నాయి. అయితే ఈ సైన్స్ వచ్చేసి 25కి 25 అనేది టార్గెట్ మనం పెట్టుకున్నాము. ఖచ్చితంగా 25 మార్క్స్కి 25 మార్క్స్ అనేవి రావాలని మనం టార్గెట్ పెట్టుకున్నాం. మరి ఈ టార్గెట్ని రీచ్ అవ్వాలి అని అంటే, ఈ టార్గెట్లో మనం కంపల్సరీగా సక్సెస్ సాధించాలి అని అంటే ఈ 25 మార్క్స్ రావడానికి మనం ఏం చేస్తున్నాం చూడండి. ఇప్పుడు మీరు చాలామంది ఏం చేస్తారంటే ఈ PYQ సిరీస్ని లేకపోతే బిట్స్ టైప్స్ ఉన్న ఈ క్వశ్చన్స్ని మీరేం చేస్తారంటే చాలామంది చూస్తున్నారు. ఏమేంటి ఈ ప్రీవియస్ ఇయర్గా ఆ పోయిన సంవత్సరం 2019లో వచ్చిన గ్రూప్ డి నోటిఫికేషన్లో వచ్చిన ఆ క్వశ్చన్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించినవి, లేకపోతే బిట్స్ బయాలజీ నుంచి బిట్స్ ఏమొస్తున్నాయి, ఫిజిక్స్ నుంచి ఏమొస్తున్నాయి, కెమిస్ట్రీ నుంచి ఏమొస్తున్నాయి అని. అయితే ఈ సైన్స్లో 25కి 25 రావాలంటే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ బయాలజీ, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలో మీరు బేసిక్ అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. బేసిక్ అంటే ఫౌండేషన్ అనేది మీరు క్లియర్గా ఉండాలి అండ్ కాన్స్టెంట్గా ఉండాలి. దాని మీద గ్రిప్ అనేది మీరు బాగా తెచ్చుకోవాలి. దేని ద్వారా? ఎన్సీఈఆర్టీ ఆ సిలబస్ని చదవడం ద్వారానే ఈ బేస్ అనేది మీకు పడుతుంది. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మామూలుగా ALP నుంచి గ్రేడ్ 3 వరకు వచ్చిన క్వశ్చన్స్ కనుక మనం చూసుకుంటే ఇలా క్వశ్చన్ ఇచ్చి ఆ క్వశ్చన్కి ఈ విధంగా క్వశ్చన్ ఉందనుకోండి, 4 ఆప్షన్లు ఇస్తున్నారు, ABCD అని. ఇలా 4 ఆప్షన్లు ఇచ్చి ఏం చేస్తున్నారు, దీంట్లో ఈ కింది వానిలో సరి కానిది ఏది, సరి కానిది ఏది అని అడిగితే అప్పుడు ఇవి మనకు పనికిరావు. PYQ కానీ బిట్స్ కానీ చదవటం వల్ల మనకి పనికిరాదు. ఖచ్చితంగా అంటే ఒక క్వశ్చన్ ఉంది, ఆ క్వశ్చన్లో అంటే ఒక కంటెంట్ ఉంది, ఆ కంటెంట్లో నాలుగు పాయింట్స్ కనుకుంటే దాంట్లో ఒకటి మాత్రమే సరైనది కాదు అంట. అలాంటప్పుడు ఏం చేయొద్దంటే ఇది చదివితే మనం ఖచ్చితంగా రాంగ్ పెట్టే అవకాశం ఉంటుంది, కంటెంట్ చదివితే ఖచ్చితంగా మనం కరెక్ట్ పెట్టే 100కి 100% కరెక్ట్ పెట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఏం చేయాలంటే కంటెంట్ నేర్చుకోవాలి. ఇది మీరు ఫస్ట్ చేయాల్సిన స్టెప్. ఫస్ట్ స్టెప్ ఏంటంటే లేట్ అవని పర్లేదు, లేట్ అయినా పర్లేదు, మాకు ఎగ్జామ్ దగ్గర పడుతుంది, లేకపోతే ఎగ్జామ్ కల్లా నేను క్లియర్ చేస్తానో లేదో అని భయం అయితే వద్దు ఫ్రెండ్స్. ఎందుకనంటే తొందరగా చదివేదానికన్నా మీరు ఫౌండేషన్ అనేది గట్టిగా వేసుకుంటూ పోతే ఎన్టీపీసీకి ప్రిపేర్ అభ్యర్థులైనా గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులైనా సరే మీకు ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. ఎప్పుడంటే ఇది ఇప్పుడు మీరు ఫౌండేషన్ నేర్చుకోవడానికి అంటే కాన్సెప్ట్ సబ్జెక్ట్ నేర్చుకోవడానికి దాదాపు 2 నెలలు పట్టినా పర్లేదు, కానీ ఈ 2 నెలలు పట్టి ఈ 2 నెలలు కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే PYQ అప్పుడు చూడండి. PYQ లేకపోతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూసిన తర్వాత బిట్స్ రూపంలో ఏమేమి ఉన్నాయేమో అప్పుడు చూడండి. నేనేం చేస్తున్నానంటే 2024కు సంబంధించిన ఏఎల్పి నుంచి గ్రేడ్ 3 వరకు జరిగిన ప్రతి ఒక్క సైన్స్ క్వశ్చన్ని నేను తెలుగులో కన్వర్ట్ చేసి దాన్ని మీకు అందించడం కోసం నేను ట్రై చేస్తున్నాను. చాలా తొందరలోనే అది ఇస్తాను మీకు ఖచ్చితంగా. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ కంటెంట్ నేర్చుకోండి. 6th, 7th, 8th, 9th and 10th. Friends, మీరు నమ్ముతారో నమ్మరో కానీ వీటి నుంచి కాకుండా వేరే బిట్ అనేది పోలేదు, వేరే బిట్ అనే పోలేదు. నాకు సంబంధించి ఇప్పుడు నేను రాసిన ఎగ్జామ్లో నాకు ఆ కణజాలాల గురించి 3 క్వశ్చన్స్ వచ్చాయి, కణం గురించి 2 క్వశ్చన్స్ వచ్చాయి. మరియు ఏమేమి ఇచ్చాడు ఫిజిక్స్లో వచ్చేసి రూదర్ఫర్డ్ గురించి ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్ గురించి ఇచ్చాడు. బహుశా కనుక నేను కాన్సెప్ట్ నేర్చుకోకపోయి ఉంటే ఇక్కడ చాలా వాటికి నేను అటెంప్ట్ చేయలేకపోయేవాడిని. అంటే నాది చెప్తున్నానని కాదు, మీరు కూడా సరే 25 మార్క్స్కి 25 మార్క్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు. ఎప్పుడనంటే సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు. చాలామంది ఏమనుకుంటారు, నాకు 23 వస్తే చాలు, లేకపోతే 20 వస్తే చాలు, 24 వస్తే చాలు అని అనుకుంటారు. ఇక్కడ మనం మిస్ చేసుకుంటున్నాం. ఇక్కడ 2 మార్కులు మనం మిస్ చేసుకుంటున్నాం, ఇక్కడ 1 మార్కు మనం మిస్ చేసుకుంటున్నాం, ఇక్కడ 5 మార్కులు మనం మిస్ చేసుకుంటున్నాం. అంటే 20 కిలోమీటర్లు నడిచిన నువ్వు 5 కిలోమీటర్లు నడవటం కష్టమా? ఖచ్చితంగా కష్టం అనేది కాదు. అది నువ్వు నడవలేను అని నీకు నువ్వే ముందు అనుకుంటున్నావు. అక్కడ అతను రైల్వే అతను ఏం చేశాడు, క్లియర్గా మెన్షన్ చేశాడు. రైల్వే వాళ్ళు ఏమని మెన్షన్ చేశారు, 25 మార్క్స్, 25 మార్క్స్కి 25 మార్క్స్ తెచ్చుకునే సామర్థ్యం మనలో ఉంటుంది. ఎప్పుడు అని అంటే అది కంటెంట్ చదివినప్పుడు. కంటెంట్ చదివినప్పుడు మాత్రమే ఈ విధంగా PYQ సిరీస్కి వెళ్ళండి. నేను చెప్తున్నానని నా వీడియోలు చూడాలని కాదు ఫ్రెండ్స్, నేను చెప్పేది. ఎందుకనంటే నేను 2019లో చేసిన తప్పు మీరు చెయ్యొద్దు, మీరు చెయ్యొద్దు. మీకు గ్రూప్ డిలో సెలక్షన్ లిస్ట్లో మీ పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి, ఓకేనా? ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ విధంగానే చదవండి. ఇప్పుడు స్టార్చ్ పరీక్ష కోసం మనం అయోడిన్ని తీసుకుంటాం. అలా స్టార్చ్ పరీక్ష కోసం అయోడిన్ని యూజ్ చేస్తారు అని అంటే సరిపోదు. స్టార్చ్ పరీక్ష కోసం అయోడిన్ని తీసుకుంటాం. మరి మనం తీసుకున్న ఆహారంలో స్టార్చ్ ఉంది అని కనిపెట్టడానికి ఈ పరీక్ష మాత్రమే చేయాలి. దానికి ఉపయోగించేది ఏంటిది, అది ఉపయోగించిన తర్వాత ఆహారం యొక్క పదార్థం రంగు ఎక్కడి నుంచి ఎక్కడికి మారుతుంది. ఈ విధంగా కాన్సెప్ట్ చదివితే అతను ఎన్ని విధాలుగా నేమని సపోజ్ ఏమనిస్తాడంటే ఈ కింది వానిలో సరికానిది ఏదని ఇచ్చి స్టార్చ్ పరీక్ష కోసం అయోడిన్ యూజ్ చేస్తాం. స్టార్చ్ పరీక్ష కోసం అయోడిన్ యూజ్ చేసినప్పుడు పదార్థం యొక్క రంగు బ్లూ కలర్లోకి లేకపోతే ఆకుపచ్చ కలర్లోకి మారుతుంది అని అంటే మీరేం చేస్తారు? ఖచ్చితంగా కాన్సెప్ట్ తెలియకపోతే అరే ఫస్ట్ది అయోడిన్ యూజ్ చేస్తాము, అయోడిన్ యూజ్ చేసిన తర్వాత అది కూడా ఆకుపచ్చ కలర్లోకి మారుతుంది అని అనుకుంటారేమో, అది రాంగ్ అవుతుంది. ఎందుకనంటే స్టార్చ్ పరీక్ష కోసం అయోడిన్ యూజ్ చేసేది కరెక్టే, కానీ అది యొక్క రంగు ఏమవుతుందంటే నీలి నలుపు రంగులోకి ఆ పదార్థం అనేది రంగు మారుతుంది. రంగు మారింది కాబట్టి ఖచ్చితంగా ఏమని ఐడెంటిఫై చేయగలుగుతారు? ఆహా, మనం తీసుకున్న ఫుడ్లో ఆ స్టార్చ్ అనేది ఉంది అని కన్సిడర్ చేయగలుగుతారు. ఇది ఎక్కడిచ్చారు? 6th ఎన్సీఈఆర్టీలో ఇచ్చారు. 6th ఎన్సీఈఆర్టీలో వదిలిపెట్టేశాడా? లేదు. 6th NCERT తర్వాత ఏమి ఇచ్చాడంటే 10thలో కూడా దీనికి మనకు సంబంధించి కొంత పార్ట్ అనేది ఇచ్చాడు. కాబట్టి మనం ఎక్కడి నుంచి అవ్వలేడు, మనకి ఇదంతా అవసరం అనవసరం ఫ్రెండ్స్. చూడండి, మనకి నోటిఫికేషన్లో ఏమని ఇచ్చాడంటే 10th standard ఇప్పుడు నార్త్ వాళ్ళందరూ చదివేది ఏంటిది? ఎన్సీఈఆర్టీ ఎక్కువ చదువుతారు వాళ్ళు, ఎన్సీఈఆర్టీ ఎక్కువ చదువుతుంటారు. ప్రీవియస్ ఇయర్ బిట్లు కానీ అవి కానీ ఏం చేస్తారంటే ఇది కంప్లీట్ చేసుకుంటారు. మీరు కూడా ఈ విధంగానే చదవండి. నన్నే ఫాలో అవ్వాలని నేను చెప్పను, కాకపోతే నన్ను ఫాలో అయ్యే స్టూడెంట్స్కి నేను 25కి 25 సైన్స్లో తేవటమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ చూడండి, ఇక్కడ 25 25, క్వాంట్ 25, సైన్స్ 25. ఇక్కడ చాలామంది నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు, బ్రదర్ మాకు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ మేము ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అది ఇది అని. మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అని మీరే చెప్తున్నారు. మీరు నాన్ మ్యాథ్స్ అని అంటే ఖచ్చితంగా సైన్స్ స్టూడెంట్స్ అయి ఉంటారు కదా, ఖచ్చితంగా మరి మీరు దీని మీద ఫోకస్ ఎందుకు పెట్టరు? ఇప్పుడు దీంట్లో మీకు కెపాసిటీ లేదు, దీన్ని నేను తెచ్చుకోలేను అని మీరే చెప్పేస్తున్నారు. ఎలా? చదవకుండానే, ప్రాక్టీస్ అవ్వకుండానే నేను క్వాంట్లో మ్యాథ్స్లో ఎక్కువ తెచ్చుకోలేను బ్రదర్ అని మీరే చెప్తున్నారు. అంటే మీ సామర్థ్యాన్ని మీరే తక్కువని ఎంచుకుంటున్నారు. మరి దీంట్లో తక్కువ ఎంచుకుంటున్నారు, మరి దీంట్లో కూడా తక్కువ ఎంచుకున్నట్టేనా? దీంట్లో కూడా తక్కువ ఎంచుకున్నట్టేనా? దీంట్లో కూడా తక్కువ ఎంచుకున్నట్టేనా? మొత్తం తక్కువ ఎంచుకుంటే ఇంక మనకు వచ్చే మార్కులు ఎన్ని? 50, 40. వీటితో మనం ఎగ్జామ్ క్వాలిఫై అవ్వచ్చా? దాదాపు 2 కోట్ల మంది ఎగ్జామ్ రాస్తున్నారని, అంటే అప్లికేషన్స్ వస్తున్నాయని అంచనా. ఇంత ఎంతమంది రాస్తారనేది మనకు సంబంధం లేదు, కానీ మనకు కావాల్సింది ఒకటే ఒక్క పోస్టు. ఆ ఒక్క పోస్ట్ అనేది 1644, 1648 సంథింగ్ ఎంతో ఉంది, 1600 చిల్లర ఉంది ఎస్సీఆర్లో. ఈ 1600లో మీకు ఒక పోస్ట్ రాదంటారా? ఖచ్చితంగా కష్టపడితే 25కి 25 సైన్స్లో తెచ్చుకోవచ్చు, రీజనింగ్లో 30కి 30 తెచ్చుకోవచ్చు. ఇంకో క్వాంట్లో వచ్చేసి చాలామంది నాన్ మ్యాథ్స్ అంటున్నారు కాబట్టి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా 20 మార్క్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు. ఒకవేళ తగ్గితే మహాసముద్రం లాంటి ఈ current affairs, general awareness, GK లాంటిలో నుంచే ఒక 5 మార్కులు తగ్గడానికి వీలుంటుంది. ఇంకా ఇంత ఉన్నప్పుడు, మీలో మీకు ఇంత సామర్థ్యం ఉన్నప్పుడు ఎందుకు రాదు ఫ్రెండ్స్ జాబ్? ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు జాబ్ ఎందుకు రాదు చెప్పండి? బ్రదర్ రీజనింగ్లో 30కి 30 తెచ్చుకోవచ్చు అంటే అలవోకకంగా తెచ్చుకోవచ్చు, ఈజీగా తెచ్చుకోవచ్చు. నాకు సెట్కు సెట్ వచ్చినాయి అంటే నేను మీలాగే మనిషిని, ఖచ్చితంగా కాకపోతే ప్రాక్టీస్ కొంచెం ఎక్కువ చేశాను. రీజనింగ్ దాంట్లోకి మీరు వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా రీజనింగ్లో ఎక్కువ మార్కులు రావాలి అని అంటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కోడింగ్ డీకోడింగ్ మనకి ఎక్కువ ఇస్తున్నాడు, చాలా ఎక్కువ ఇస్తున్నాడు. 5 to 10 questions ఇస్తున్నాడు ప్రతి షిఫ్ట్లో. నెక్స్ట్ వచ్చేసి సిట్టింగ్ అరేంజ్మెంట్స్. ఎందుకు ఇది సిట్టింగ్ అరేంజ్మెంట్స్ మాకు చాలా భయం అని చాలామంది చెప్తారు, సిట్టింగ్ అరేంజ్మెంట్స్ మేము చేయలేం బ్రదర్, అది చాలా తికమగ్గా ఉంటుందని. అది మొత్తము వేస్ట్. అది ఆ మాట అనేది మన నోట్లో నుంచి రాకూడదు ఫ్రెండ్స్. ఎందుకనంటే తినగ తినగనే వేము తీయగుండును అని అన్నారు. మీరు చేయగా చేయగా ఈ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ ఏమవుతుందంటే చాలా సింపుల్గా అయిపోతుంది. సిట్టింగ్ అరేంజ్మెంట్స్ ఎట్లా, ఒక క్వశ్చన్ ఇస్తే దాదాపు ఒక క్వశ్చన్ ఇచ్చాడు, దీనికి రిలేటెడ్గా 3 క్వశ్చన్స్ వస్తాయి. ఒక క్వశ్చన్ మీరు కరెక్ట్గా చేశారంటే 3 వాటికి ఆన్సర్ పెట్టగలుగుతారు, అంతే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సిట్టింగ్ అరేంజ్మెంట్స్ చేశారు, కోడింగ్ డీకోడింగ్ చేశారు, నెక్స్ట్ నెంబర్ సిరీస్ ఇస్తాడు, ఇలా నెంబర్ ప్లస్ వర్డ్ సిరీస్ ఇస్తాడు. మొత్తం దీని మీదే బేస్ అయి ఉంటుంది, ఓకేనా. పజిల్స్ కానీ అవి కానీ వీటిని కూడా నేను తొందరలోనే ఒకే వీడియోలో కోడింగ్ డీకోడింగ్ మీకు భయం లేకుండా చెప్తాను. దాని ద్వారా మీకు ఏమవుతుందంటే అసలు భయం అనేది ఉండదు. కోడింగ్ డీకోడింగ్లో 10 మార్కులు 10 క్వశ్చన్స్ వస్తే ఖచ్చితంగా 9 కూడా కాదు 10కి 10 వచ్చేటట్లు నేను మిమ్మల్ని ప్రిపేర్ చేస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ ఏంటిదంటే సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కూడా మనం చాలా అంటే చాలా ఈజీగా చేయవచ్చు. కాబట్టి దేంట్లో కూడా మీరు తక్కువ అంచనా వేసుకోకండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్వాంట్లో నేను ఆల్రెడీ డివైడ్ చేశాను. క్వాంట్ని ఒక 4 పార్ట్లుగా డివైడ్ చేశాను. ఇప్పుడు కొన్ని ఈజీ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు probability, statistics and next వచ్చేసి ఈ రెండు చాలా ఈజీగా ఉంటాయి మనకి. యావరేజెస్ అండ్ ఏజెస్, నెక్స్ట్ పార్ట్నర్షిప్లు, ఇవి మొత్తము ఏ అయితే ఈజీగా ఉన్నాయో అవి ఫస్ట్ చెయ్యండి ఫ్రెండ్స్. ఫస్ట్ చేస్తే మీరు వీటిని ఢీ కొట్టగలరు అనే ఒక నమ్మకం మీలో కలుగుతుంది. వీటిని మీరు ఢీ కొట్టగలరు అనే ఒక నమ్మకం కలిగినప్పుడు డైరెక్ట్గా దాన్ని ఎదుర్కోండి. ఎదుర్కొన్నప్పుడు 20 మార్క్స్ 25కి ఈజీగా వస్తాయి, ఈజీగా వస్తాయి. దీంట్లో కూడా ప్యూర్ మ్యాథ్స్లో కొన్ని ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్లో కొన్ని ఉంటాయి. వాటిని మీరు వితౌట్ పెన్ను తోటి ఏ విధంగా చేయాలో నేను ఇంకా దాంట్లోకి ఎంటర్ అవ్వలే. సైన్స్ దగ్గరే ఆగి, సైన్స్ మీకు ఏంటంటే 25కి 25 రావాలి అన్న నేను దానికోసం నేను ఈ వీడియోలు చేస్తున్నా. ప్యూర్ మ్యాథ్స్లో కూడా ఏమవుతుందనంటే ఈ కంటితో చూసి వితౌట్ పెన్ తోటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది ఈజీగా పెట్టచ్చు. ఇప్పుడు suppose x plus 1 by x is equal to 5 అయితే x square plus 1 by x square ఎంత అన్నప్పుడు దీన్ని కళ్ళు మూసుకొని పెట్టాలి, సారీ ఈజీగా ఎలా పెట్టచ్చు అంటే 23 అనేది దీని ఆన్సర్ అవుతుంది. దీనికి ఏ విధంగా వచ్చింది అనేది మీకు చెప్తా అంతే. ఏ విధంగా వచ్చింది కథం మీరు ఎక్కడ 8 7 ఇవ్వని, 9 ఇవ్వని, 10 ఇవ్వని, 121 అని ఇవ్వని, ఖచ్చితంగా ఇక్కడ ఆన్సర్ మాత్రం మీరు కళ్ళతో చూసి పెట్టేటట్లే ఉంటుంది, ఓకేనా. ఇవి మొత్తం ఏంటంటే కొన్ని టాపిక్స్ అనేవి బహుశా మీకు తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఈ వీడియో చూడొచ్చు. తెలిసిన వాళ్ళు నిర్లక్ష్యం చేయొద్దు, ఖచ్చితంగా ప్రాక్టీస్ అవ్వండి. ఖచ్చితంగా ఈ గ్రూప్ డి సెలక్షన్ లిస్ట్లో మీ పేరు అనేది ఉంటుంది. అంతేగాని అన్నెసరీ ఏదైతే అవసరం లేదో దాని గురించి ఎక్కువగా పట్టించుకోకండి. ఇది మీ జీవితం, మీ లైఫ్ ఇది. ఇప్పుడు మీ కష్టపడేది కొన్ని మీ పిల్లల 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 కష్టాన్ని మీ భుజాన్ని వేసుకున్నట్టే, మీ తల్లిదండ్రుల కష్టాన్ని మీ భుజాన్ని వేసుకున్నట్టే. ఓకేనా? కాబట్టి కష్టపడి చదవండి, ఖచ్చితంగా మీకు జాబ్ అనేది కన్ఫామ్గా వస్తుంది. నేను షూరిటీ ఇస్తున్నాను. మీ టార్గెట్ వచ్చేసి 90 పెట్టుకోండి, తక్కువేం పెట్టుకోమాకండి. నేను నాన్ మ్యాథ్స్ అదేం కాదు, ఇప్పుడు 90 పెట్టుకుంటే 70 రావచ్చు, అదే 70 పెట్టుకుంటే 50 దగ్గర ఆగిపోవచ్చు, 50 పెట్టుకుంటే 30 దగ్గర ఆగిపోవచ్చు. ఇంకా ఇక్కడ వరకు వచ్చిందనంటే మనం అసలు అప్లై చేయకుండా ఉంటే చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? నేను నెక్స్ట్ లెసను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, అవి రాగానే ఇప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకోటి ఏంటంటే ఈ పీడిఎఫ్ అడుగుతున్నారు కదా, ఈ పీడిఎఫ్లు కూడా ఈ మంత్ ఎండ్ కల్లా నేను మీకు అందజేస్తాను. కష్టపడి చదువుకోండి, ఖచ్చితంగా మీకు అనేది జాబ్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.